నమస్తే అండి. నేను ఈరోజు Dosa పిండితో ఎన్ని రకాల దోశలు వేసుకోవచ్చో చూపిస్తున్నానండి. ఒకటి పన్నీరు దోశ, ఒకటి కారం దోశ, ఒకటి ఊతప్పం, ఒకటి Egg dosa, ఒకటి ఉల్లి దోశ, ఒకటి మసాలా దోశ. ఇక పిండిలో ఉప్పేసి కలిపి ఒక్క దోశ పిండితో ఎన్ని రకాలు వేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్ పొయ్యి వెలిగించుకున్నాం, పెట్టించుకుని పెనం పెట్టుకున్నామండి. మేమండి దోశలు ఆవు నెయ్యితో కాలుస్తాను నేను. టేస్ట్గా ఉంటుంది, ఒంటికి కూడా మంచిదని ఆవు నెయ్యితో కాస్తానండి. ఫస్ట్ సెట్ దోశ వేస్తున్నానండి. చెప్పాను కదండి మేము ఆవు నెయ్యి వాడతామని. ఆవు నెయ్యితో ముందు సెట్ దోశ, సెట్ దోశ సెట్ దోశ అండి. రెండు ఇట్లా బాగా కాల్చుకొని, ఏం లేదండి, ఒక్క దోశ పిండితో మనం ఎన్ని రకాలు చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. ఇప్పుడు ఉల్లి దోశ వేద్దామండి. చిన్న చిన్న వేస్తున్నానండి. ఎన్ని రకాలంటే సేల చూపించటానికి కూడా కష్టం కదండి పెద్ద వేస్తే, అందుకని చిన్న చిన్న చిన్నవి వేస్తున్నాను నేను. ఉల్లి దోశ అండి.
ఇలా ఉత్తితే ఉల్లిపాయలు బాగా మగ్గుతాయండి లోపల. ఇప్పుడు కారం దోశ వేద్దాం. కారం దోశ అండి. ఇందులో ఎండుమిర్చి, పెద్ద ఉల్లిపాయ ఉంటాయి. ఎండుమిర్చి,
దీంట్లోనండి మనం ఎండుమిర్చి, టొమాటో, కొంచెం జీలకర్ర, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా మిక్సీ పట్టుకోవాలి. కాకపోతే దీంట్లో మనం చాలా తక్కువ ఉప్పు వేసుకుంటామండి, ఎందుకంటే ఆల్రెడీ మనం దోశల్లో వేసుకుంటాం కాబట్టి కొంచెం మరీ ఎక్కువ కాకుండా లైట్గా ఉప్పు వేసుకొని బాగా నీళ్లు పోయకూడదండి. నీళ్లు పోయకుండా వేసుకుంటే సెట్ రెడీ అయిపోతుందండి.
ఇది కారం దోశ అండి. ఇది తిరగేయకూడదండి, ఇలాగే పెట్టి మడతేసి కొంచెంసేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు మసాలా మసాలా దోశ అండి.
దీన్ని కూడా ఇలా తిప్పి అటు ఇటు కొంచెం ఎర్రగా కాల్చుకుందామండి. ఇప్పుడు Ghee dosa వేసుకుందామండి. నేను చిన్న చిన్న వేస్తున్నానండి, ఎక్కువ రకాలు కదా, మీరు మామూలుగా పెద్దగా వేసుకుని వేసుకోవచ్చండి. ఇట్లా సిమ్లో పెట్టేసి బాగా పైన చుట్టూ పైకి లేసేదాకా ఉంచి అప్పుడు రౌండ్ చుట్టేసేది. ఇదిగోండి చుట్టూ ఇలా లేసుద్ది. లేసినాక నేనండి పెనం కూడా ఇది వాడనండి, ఏది నాన్ స్టిక్ వాడను నేను. నాన్ నాన్ స్టిక్లో వాడితే రుచి ఉండదండి అసలు Dosa. మేము కొన్నామండి, కానీ మా పిల్లలు ఒకటి రెండు సార్లు తిని వద్దు, మామూలుగా మాకు ఇదే నాన్ స్టిక్ వద్దన్నారు. అందుకని ఇందులో చిన్న పెను మీద చిన్న చిన్న వేస్తానే కానీ నాన్ స్టిక్లో అసలు వాడనండి. మీరు మామూలు ఇనప పెనులు వేసి చూసుకోండి, నాన్ స్టిక్లు వేసి చూసుకోండి, నాన్ స్టిక్లు వేసి చూసుకోండి, ఇనప పెను మీద వేసుకొని చూసుకోండి, రెండిట్లో ఏది టేస్ట్గా ఉంటుందో చూడండి. మన వెనకటోళ్ళు ఇనప పెను మీద ఎందుకు వాడేవాళ్ళు అంటే ఆరోగ్యానికి మంచిది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అన్నీ ఉంటాయండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నాన్ స్టిక్ అయితే దబక్కన లే లే దబక్కన లేసేసి వస్తుంది Dosa, అందుకని నాన్ స్టిక్ వేస్తున్నారండి. ఇది ఊతప్పం అండి. మేము నాన్ స్టిక్ కొన్న ఒక పెను కొంటే మా పిల్లలు ఒక రోజు రెండు రోజులు తిని ఏం బాగాలేదు దోశలు వద్దు, చిన్నవి అయినా మాకు ఇనప పెను మీదే వేయమన్నారండి. మళ్ళీ వెనకటి ఈ పెను కూడా మా అత్తగారి టైంలోదండి.
ఇట్లా కాలినాక బాగా తిరగేసుకొని ఎర్రగా కాల్చుకోవాలండి సన్న సన్న. అయితే ఇట్లా బాగా ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలండి. ఇవన్నీ అండి మన వెనక మా నా మా అమ్మోళ్ళు, నాకు ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ అండి. మా అమ్మోళ్ళు అప్పుడు ఫ్రిడ్జ్లో ఏం లేవు కదండి, పిండి వేసి చక్కగా రుబ్బుకొని దంచుకొని పిండి కలుపుకొని ఒక రోజు రెండు రోజులు మామూలు దోశలు వేసి మూడో రోజు కొద్దిగా పులిసేదండి పిండి. దానిలో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అన్నీ వేసి వేస్తే ఎంత టేస్ట్గా ఉండేదండి. ఇప్పుడు ఈ ఫ్రిడ్జ్లో పెడుతున్నాం పిండి, ఊతప్పం అసలు పెద్దగా టేస్టే ఉండలేదండి. బయట పెట్టేసుకుంటే భలే బాగుంటుందండి. ఇప్పుడు ఇన్ని రకాలు వచ్చినాయి, అప్పుడు అన్ని రకాలు లేవు కదండి. రెండే రకాలు, Dosa లేదంటే ఊతప్పం. ఇట్లా బాగా ఎర్ర కాలినాక ఇప్పుడు పన్నీర్ దోశ వేస్తున్నానండి. ఇలా వేసేసి దీని మీద పన్నీరు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లి వేసుకుంటాం. దీనిలో కారం, పన్నీరు సప్పగా ఉంటుంది కదండి, అందుకే కొంచెం కారం. ఇవన్నీ మామూలు సాదాగా ఇంట్లో వేసుకునేయండి. ఉప్పు లైట్గా. దోశలు ఒక దోశ పిండిలో వేసి ఉంటాం కాబట్టి ఎక్కువ అక్కర్లేదండి ఉప్పు, లైట్గా వేసుకుంటాం. ఇష్టమైతే కొంతమంది ఈ కారం కూడా వేసి వేసుకుంటారండి, కానీ మేమేంటంటే అన్నీ ఒకటే రకం ఎందుకులే అన్నట్టు నేను వేస్తున్నాను. ఇలా బాగా ఎర్రగా కాలినండి దోశ. అది ఇట్లా చుట్టూ లేసినాక దీన్ని ఇలా తిప్పేద్దామండి. తిప్పేసి అటు ఇటు ఒక్క నిమిషం బాగా మగ్గేదాకా లోపల. ఇప్పుడు Egg dosa వేస్తున్నానండి. ఎగ్ బాగా కొట్టి పెట్టుకొని ఉల్లి ఉప్పు కారం అంతా వేసి పెట్టుకున్నానండి.
ఈ విధంగా మనం మనకి పిల్లలకి ఇష్టమైతే ఎన్ని రకాలైనా వేసుకోవచ్చండి ఒక్క Dosa పిండితో. నేను మామూలుగా ఇంట్లో మేము ఎలా చేసుకుంటాం అలా చూపిస్తున్నామండి. హోటల్ మాదిరిగా అంత ఇది ఏం లేదు. నేను ఇంట్లో నా పిల్లలకి ఎలా వేస్తానో వాళ్ళు అడిగింది ఇలా వేసి చూపించానండి. ఇదండి నిదానంగా తిరగేసి ఇది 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 మళ్ళీ తిరగేసి కాల్చుకోవాలండి నిదానంగా తిప్పి. ఇట్లా తిరగేసి బాగా ఇట్లా అనాలండి, అంటే లోపల పచ్చిన్నా కూడా బాగా ఇదైపోద్ది. అయిపోయినా దీన్ని ఇట్లా వేసేది. ఇదండి ఒక్క Dosa పిండితో ఎన్ని రకాలంటే పన్నీరు దోశ, ఊతప్పం, సెట్ దోశ, Ghee dosa, కారం దోశ, మసాలా దోశ, Egg dosa, ఎనిమిది రకాలుగా వేసుకోవచ్చండి. మా ఛానల్ అండి nannamma chethi ruchulu. Like చేయండి, షేర్ చేయండి, ఒక్కసారి ఇది వేసి టేస్ట్ చూడండి.
సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.